ఇది కాకుండా నిన్న ఆర్టీఏ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు నిర్వహించి లక్ష లక్షన్నర దాకా పట్టుకురట.
ఆర్టీఓ అవును
మొత్తం రాష్ట్రం అంతా జల్లెడబట్టి లక్షనో లక్షన్నరనో పట్టుకురట.
అవును,
చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ నిర్వహించారు.
బాగా ఎక్కువ కదా అది అమౌ అమౌంట్
ఆర్టీఏ కార్యాలయాల్లో లైవ్ చూస్తున్న ప్రజలారా, ఆర్టీఏ కార్యాలయాల్లో మీ అందరికీ తెలుసు ఎంత వసూళ్ళు అయితే ఏం కథ. ఒక్క మంత్రికే ఒక మంత్రికే ఐదు నుంచి ఏడు కోట్ల రూపాయలు ప్రతి నెల మామూలు పోతాయి. ఒక్క మంత్రికే.
అది తక్కువలో తక్కువ.
రవాణా శాఖ మంత్రి ఎవరుంటే వాళ్లకు ఐదు నుంచి ఏడు కోట్ల రూపాయలు ఖాళీ మామూళ్ళ కింద పోతాయి. ఒక ఇన్స్పెక్టరు కనీసం రెండు లక్షల పైచిలకు ప్రతి నెల ఇవ్వాల్సిందే మామూలు. అవి టంచన్గా మంత్రి గారికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అది ఎవరు అవునన్నా కాదన్నా జరిగింది ఇదే. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హ్యాపీరావు, ఆ తర్వాత ఇంకో ఆయన ఉండగా విలమైన ఆర్టీఏ ఆఫీసర్ ఉండే చూడు ఆయన పాపారావు, వీళ్ళిద్దరు తీసుకునేది.
పాపారావు ఎస్,
ఇప్పుడు ఇప్పుడు ప్రభాకర్ రావు గారు నేరుగా తీసుకుంటారు, ప్రభాకర్ గారు నేరుగా తీసుకుంటారు, మరి ఎవరైనా మధ్యలో పెట్టిరు ఏమో తెలియదు. కానీ ఏడు కోట్ల రూపాయలు, ఐదు నుంచి ఏడు కోట్ల రూపాయలు ఓన్లీ ఆర్టీఏల నుంచి, ఆర్టీఏలు చెక్ పోస్టుల నుంచి నేరుగా మంత్రికి వెళ్ళిపోయేటువంటి మామూలు అది. ఈ లక్షన్నర పట్టుకొని ఎంతో అద్భుతం చేసినాం అన్నట్టుగా చూపిస్తా ఉన్నారు ఏసీబీ అధికారులు.
కోట్ల కోట్లు నడుస్తుంది.
తెలంగాణలో సరిహద్దు చెక్పోస్టులు ఎత్తివేస్తోంది ప్రభుత్వం. ఇన్నాళ్లు అడ్డగోలుగా సాగిన దందాకు చెల్లుచీటీ పడనుంది. రవాణా శాఖ బార్డర్ వసూళ్లు ఆగిపోనున్నాయి. పోస్టుల కోసం పోటీలు పడే అధికారులకు ఇక నుంచి శ్రమ తప్పినట్టే.
తెలంగాణ సరిహద్దుల్లో చెక్పోస్టులు ఎత్తివేస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇన్నాళ్లు చెక్పోస్టుల పేరుతో పెద్ద దందా కొనసాగింది. పక్క రాష్ట్రం నుంచి వచ్చే వాహనాలు తెలంగాణలోకి ప్రవేశించాక ముద్ర వేసుకుని వెళ్లాలనే నియమం ఉండేది. చెక్పోస్టులు ఎత్తివేయడం వల్ల చాలామంది జేబులకు కత్తెరపడ్డట్లే అనే చర్చ సాగుతోంది. చెక్పోస్టులు ఆదాయ వనరుగా మారడంతో అక్కడి పోస్టింగ్ కోసం సంబంధిత శాఖాధికారులు పోటీలు పడేవారు. అలాంటి వాటికి ఇక తావుండబోదని ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినట్లయింది. వాహన్ యాప్ ద్వారా ఆన్లైన్ పేమెంట్ చేసుకునే సౌలభ్యం అందుబాటులోకి రానుంది. రవాణా శాఖ సిబ్బంది ఎవరూ పనిచేయకుండా అడ్వాన్స్డ్ కెమెరాల పర్యవేక్షణ కొనసాగనుంది. పైగా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయంలో ఏమాత్రం తేడా రాదని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక నిర్మల్ జిల్లాలోని బేల్తరోడ్ చెక్పోస్ట్, ఆసిఫాబాద్ జిల్లాలోని వాంకిడి చెక్పోస్ట్ అధికార అన